ఏం కాదు, మాకు బాగా బాధ అనిపిస్తుంది.
నన్ను
ఏం కాదు, బాధ అనిపిస్తుంది. మీరు నాకు 5 నిమిషాల పింఛను
నువ్వు తప్పగలుగుతావు.
మామయ్య,
నా తరపున
నాకైతే ఆట వచ్చినప్పుడు హైదరాబాద్ పంపించి సారెడ్డికి అస్సలకే పోయేది. మీ దగ్గర రాని.
ఇప్పుడు ఒక్కటే తల్లి, jeevanreddy మెడగొయ్యాలని ముందు నాలుగు భుజాలు దగ్గొట్టాలి.
అది మమ్మల్ని దాటుకొని మీ
కాదు తల్లి, ఇలా మెడ నా గొంతు కొయ్యాలంటే ఏం చేయాలి? నా భుజాలను దగ్గొట్టాలి. నా భుజాలు ఎవరు? మహేష్, రాజశేఖర్, పులిరామ టోటోళ్ళు అని చెప్పి అంటున్నా. ఈ టోటల్ 30 మంది ఉన్నారు. ఈరోజు 30 మంది ఉన్నారు తల్లి అంటున్నా. నా కాలు చేతులు నరికి మంచం మీద వండ పెడతాది న్యాయమేనాడమ్మా?
అస్సలకే రాని మీ దగ్గరికి.
నేనేం తప్పు చేసిన? రాహుల్ గాంధీ గారు చెప్పిండవ్వా, చట్టసభకి ఏ పార్టీకి ఎంపీ అదే పార్టీలు ఉండాలి. ఇదే రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, ఎవడైనా పార్టీ మాత్రం రాళ్ళ బట్టి కొట్టు అని చెప్పిండు. నిజమా అబద్ధమా?
నిజమే, వాస్తవంగా చెప్పేది.
పోయిన ఎలక్షన్లప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతున్నదో వారే పిసిసి అధ్యక్షుడిగా ఎవడైనా ఒక పార్టీకి లేచి ఇంకో పార్టీకి మారితే, పార్టీ ఫిరాయిస్తే రాళ్లతో కొట్టండి, రాళ్లతో కొట్టండి చెప్పి పిలిపించిన నిజమవుతుంది తల్లి? ఓటునే ఆయుధంతో కొడదామంటున్నా.
మనం ఓటుతోటి కొడదాం.
రేవంత్ రెడ్డి గారు రాళ్లతో కొట్టు అన్నాడు, నేనంటున్నా ఓటునే ఆయుధంతో కొడదామంటున్నా నేను.
మనం ఓటుతోటి మిమ్మల్ని గెలిపిస్తాం. 40 ఏళ్ల సుందలు ఉంటుర్రు మీరు. ఒక్క నిమిషంలో పింఛను పెట్టించారు.
ఇలా మన చేకూర్తి ఏదైతుందో రాజు దొంగలు పడ్డట్టు ఏదైతుందో ఎత్తుకపోయినావా? సంటి పొలంలో గద్ద తనకపోయినాడు తనకపోయినావా? గద్ద తనకపోయినాడు తనకపోయినావా? తినగాడు బుక్కలు ఎత్తుకపోయినావా అంటున్నా. తిన ముందు పల్లె విగ్గేసిందవ్వా. ఏం చేయాలమ్మా?
వస్తుంది మీరు 40 ఏళ్ల
నిద్రపడతలేదు తల్లి.
మీరే
సుందల్ని మా ఊరికి బాధపడకు, బాధ అనిపిస్తుంది.
వయసు దాన్ని తోలుకొస్తానంటే మమ్మల్ని నన్ను చచ్చిపోయేదాన్ని బతికిచ్చారు నా పాప ఉంటే.
మీరు బాధపడకుండా కొట్టుకోకుండా బాధ అనిపిస్తుంది. మీరు గెలుస్తారు, ఈసారి గెలుస్తారు. మాకు పింఛను పెట్టించారు.
మిమ్మల్ని మేము మర్చిపోము.
నాకు అగ్గి మళ్ళీ కచ్చి పింఛను నాకు ఇంకా యాదుకుంది 25 ఏళ్ల కింద.
కాదు తల్లి, నేను చేసిన తప్పేంటి, పాపం ఏందబ్బా?
మీరు బాధపడకుండా, మీరు ఏం తప్పు చేయలేదు, మీరు బాధపడకు,
మీరేం తప్పు చేయలేదు, వాళ్ళే తప్పు చేసారు. మీ మీద నెడుతున్నారు.
ఆ బొంగే కోస్తాను కోసం గీళ్ళకు గీళ్ళలు అమ్ముతాడబ్బా.
ఏం కాదు, మమ్మల్ని అందుకని మిమ్మల్ని రావాలి. మేము ఉన్నాం, మీకు బలం.
ఈసారి మేము మిమ్మల్ని ఓటుతో గెలిపిస్తాం.
ఏం కాదు,
మీరు టెన్షన్ పడకుండ్రి, ఓటుతోని గెలిపిస్తాం మేము. మీరు బాధపడకుండ్రి అయ్యా, బాంచను బాధపడకు, దుఃఖం పడకు,
నాకైతే దుఃఖం అవసరం లేదబ్బా. మరి ఏం చేయాలి తల్లి, ఏం చేయాలి?
దుఃఖపడద్దు, అస్సలు దుఃఖపడద్దు.
నా
ఇగో మా
మీరు మంచిగా ఉంటేనే మాకు బలం,
పొలాలను కూడా రోడ్డు పట్టుకొని తిరుగుతుంది ఇవాళ.
ఆడకట్టుకు రాము 30 ఏళ్ల సుందరి కొడుకు బాధపడుతుంది, నిన్న బాగా బాగా బాధపడ్డాడు.
మీరు మంచిగా ఉంటేనే మాకు బలం.
మీరు బాధపడకుండా అయ్యా, అస్సలే బాధపడకు.
అస్సలుగా బాధపడకూడదు మీరు.
మేము గెలిపిస్తాం మేము ఈసారి, మేము గెలిపిస్తాం,
మీ దయ తల్లి, మీ దయ తల్లి, మీ దయరాబా.
మనదే గెలుపు, మీదే గెలుపు, మనదే గెలుపు.
గెలిపిస్తాం మేము. మీరు బాధపడకూడదు, అస్సలు బాధపడకూడదు.
నా జీవితంలో పోయే ముందు నాకు దుఃఖం వద్దబ్బా.
అద్దు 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 మీరు అద్దు
అద్దు అద్దు, దుఃఖపడకూడదు, అస్సలుగా
జీవితంలో
బాధపడకూడదు.
దుఃఖపడకూడదు.
పోయే ముందు నాకు దుఃఖం పెట్టద్దామా?
40 ఏళ్ళ మీ రాజకీయం ఈ దుక్కులు ఎక్కడ ఉన్నాయో మీరు ఉండంగా. ఈ దుక్కులు మొన్నటి మీరు 40 ఏళ్ల సుందర్లు అందరినీ కాపాడిండ్రు మీరు.
కాతల్లి గోసేందవి అరగురు నన్ను నలిపినట్టు
నేను కూరగాయలు అమ్మినా అక్కడ తరాదులు గుంజుకున్నా మీ దగ్గర కష్ట పోలీసులను కూడా బెదిరించారు. మాకు అన్ని తెలుసు. మీరు బాధపడకు, అస్సలు బాధపడ.
మనదే పైసై, మనదే పైసై.
మీ దయ తల్లి.
సరే మామయ్య, సరే.
చెప్పారు.